అండి ఎక్కడ మీది?
నమ- నమస్కారం గురుగారు, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాం మేము.
నమస్కారం అండి.
అండి.
మల్లేష్, నమస్కారం మల్లేష్, చెప్పండి.
ఇట్లా కొంచెం మీ యూట్యూబ్లో మీ వీడియోలు చూసినాను.
ఓకే.
మీ ఫోన్ నెంబర్ కూడా చూసి చాలా రోజులు మొన్నటి పది రోజుల నుంచి అనుకుంటున్నా కాల్ చేద్దామని.
ఓకే.
ఈ రోజు కొంచెం కుదిరింది. సరే మాట్లాడదాం, అసలు నా లైఫ్ గురించి ఒకటి మాట్లాడదామని చేసిన.
ఓకే అండి.
ఏ, నా లైఫ్ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా నేను కొంచెం ఇక ఫ్యామిలీ పరంగా అందరు చూసుకుంటూ బతికినా.
ఓకే.
జాబ్ చేసుకుంటున్నా, హైదరాబాద్ ఒక లెక్చరర్ చేస్తున్నా.
ఓకే, మంచిది.
అలా మ్యారేజ్ కూడా వద్దు అనుకొని ఇక కొంచెం ప్రజాసేవా విధానంలో వెళ్ళిపోదాం అని జాబ్ చేసుకుంటూనే అట్లా వెళ్ళిపోయినా.
ఓకే అండి.
అంటే సడన్ గా నా లైఫ్ లో ఒక మీడియేటర్ ద్వారా ఒక అమ్మాయి ఎంటర్ అయింది. అసలు నాకు మ్యారేజ్ గురించి ఇంట్రెస్ట్ లేదు స్టార్టింగ్ లో.
ఓకే. ఓకే.
తను కొన్ని సంవత్సరాలుగా వెంటబడుతూ ఏమైంది ఏమైంది ఇట్లా అని అతను మాట్లాడడానికి ట్రై చేస్తామని చాలా సార్లు కట్ చేసినా నేను పట్టించుకోలేదు తను.
ఉమ్,
చాలా రోజులు ఆలోచించిన, సరే కలిసినాం కదా ఎట్లుంటది, ఆల్రెడీ ఆమె మ్యారీడ్, డివోర్స్ ఆమె, డివోర్స్, ఒక పాప కూడా ఉంది.
ఓకే.
తను ఒక గురుకుల స్కూల్లో పనిచేస్తుంది వికారాబాద్ డిస్ట్రిక్ట్ పరిధిలో.
ఓకే.
ఆ, అయితే నాకు హైదరాబాద్లోనే ఇట్లా మా బంధువుల ద్వారా పరిచయం అయ్యి అట్లా అట్లా ఫోన్ ద్వారానే ఉంటే ఒక- సరే మా బంధువులు కూడా అన్నారు కదా, సరే ఎవరికో ఒక లైఫ్, నీకు ఒక ఇల్లు నిలబడుతుంది, ఆమెకు కూడా ఒక లైఫ్ ఇచ్చినట్టు ఉంది, ఒక తోడుంటే బాగుంటది కదా అని అన్నారు అందరూ.
ఓకే.
నేను కూడా సరే అని చెప్పేసి బాగా ఆలోచించుకొని సరే ఓకే చెప్పిన, నమ్మకం వచ్చినాక ఓకే చెప్పిన.
ఉమ్, ఓకే.
నాతోని తను ఉంటా అని ప్రమాణం చేసింది, లైఫ్ టైం ఉంటా అని చాలాసార్లు కూడా అడిగినా. నేను ఎమోషన్స్ క్యారీ చేయలేను, ఇంతవరకు నేను ఏ అమ్మాయిని కూడా దగ్గరికి పోలేదు, ఎందుకంటే నాకు ఆ టైం కూడా లేదు, నాకు అలాంటి క్యారెక్టర్ కాదు నాది.
ఉమ్, ఉమ్, ఓకే. ఓకే, మంచిది.
మరి నువ్వు ఫస్ట్ టైం నా లైఫ్లోకి ఇట్లా ఎంటర్ అవుతున్నారు మీరు, ఆ, మరి మీరు నన్ను మధ్యలో అయితే వదిలేయరు కదా అంటే, నేను ఎక్కడ పోతా, నేను వదిలేయను, నేను నీతోనే ఉంటా, ఆ, నువ్వే నన్ను వదిలేసిపోతావేమో, నన్ను వదిలేయద్దు, నాతోనే ఉండాలని చాలాసార్లు ఏడ్చింది.
ఉమ్, ఉమ్, ఓకే. ఓకే. ఆ, ఆ,
సరే నేను ఒప్పుకున్నాను, ఓకే అని చెప్పేసి నేను ఒప్పుకున్నాను, నేను ఎక్కడ పోను, నీకోసమే ఉంటా అని చెప్పిన.
ఆ,
అట్లా ఒక కొంతకాలం, ఒక సంవత్సర కాలం జర్నీ చేసిన. నేను ఇక ప్రిపరేషన్కి వెళ్ళిపోయినా.
ఉమ్,
ఆ, వాళ్ళు సడన్ గా ఒకరోజు వాళ్ళ వాళ్ళు అందరు కలిసి ఇంటికి పిలిచిర్రు నన్ను.
ఉమ్,
ఇంటికి పిలిచి అప్పటి వరకేమో మా కట్నం వేయరాదంటే నాకు ఏం అవసరం లేదులే, సరే మన ఇద్దరం చెరొక జాబ్ చేసుకొని బతుకుదాం, నా దగ్గర కొంత ప్రాపర్టీస్ ఉన్నాయి, నాకు ల్యాండ్ ఉంది, ఫ్లాట్స్ ఉన్నాయి, నీ దగ్గర జాబ్ ఉంది, నా దగ్గర జాబ్ ఉంది, హ్యాపీగా బతుకుదాం అని చెప్పేసి నేను అన్నా.
ఉమ్, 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 ఉమ్,
సరే అనుకొని అప్పటి వరకు అదే అనుకున్నా. వాళ్ళు సడన్ గా ఇంటికి పిలిచేసి నన్ను ఏం చేసిరంటే ఆ, ఇట్లా ల్యాండ్ రాసి అది అని చెప్పేసి అడిగారు.
ఉమ్, ఓకే.
తనకు భరోసాగా రాసి ఏమంటే అది ఎంతవరకు కరెక్ట్, ఆల్రెడీ నేను అన్మ్యారీడ్, నాకు పెళ్లి కాలేదు, అట్లాంటిది ఎట్లా రాసిస్తాము అని చెప్పేసి నేను ఆ, అట్లాను అన్నా గురుగారు.
ఉమ్, ఉమ్,
ఆ, అట్లా కాదు ఇట్లా అని చెప్పేసి అంటే సరే అప్పటికి సడన్ గా వాళ్ళు అలా అనే వరకు నేనేం ఆలోచించుకోలేకపోయినా.
ఓకే. ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇంటికి వచ్చినా ఎందుకు ఇట్లా అడిగారు, మరి ఎన్ని రోజులేమో ఇట్లా అన్నది ఈ అమ్మాయి, ఇప్పుడేమో ఇట్లా చేస్తున్నది, ఒకవేళ నా ప్రాపర్టీస్ ఎవరికి పోతే తనకే కదా, ఫ్యూచర్ లో ఉన్న ఒక పాప ఉంది, తన పాప నా పాప యాక్సెప్ట్ చేసిన, ఆమె కూడా నన్ను ఫాదర్ గానే రిసీవ్ చేసుకున్నది పాప కూడా.
ఉమ్, అవును. ఉమ్,
జరుగుతుంది, ఇలాంటప్పుడు ఇట్లా ఎందుకు చేస్తారు సడన్ గా ఇంత నమ్మకంగా ఉండి అని అనుకున్నాను.
ఉమ్,
సరే అని చెప్పేసి నేను కొద్ది రోజులు ఆ మధ్యలో ఒక టెన్ డేస్ మాట్లాడలేదు. మళ్ళీ తన తానే ఫోన్ చేసింది. ఇంకా సరే మా వాళ్ళు అట్లా అన్నారు, అదన్నీ వదిలేసేసి అని అన్నది.
ఉమ్,
సరే అని చెప్పేసి నేను మళ్ళీ మూవ్ అయినా. మరి ఈసారి అయినా కరెక్ట్ ఉంటావు అంటే నేను ఎక్కడ పోను, నేను అట్లా చేయను ఇట్లా చేయను అని చెప్పేసి వచ్చింది.
ఓకే.
సరే ఇక మేము ఆ ప్రాసెస్లో వెళ్తున్నాం. ఇంతలో మా మా మదర్కి హెల్త్ ప్రాబ్లం వచ్చింది, ఆగిపోయినాం.
ఉమ్, ఉమ్,
మళ్ళీ తర్వాత సరే అని చెప్పేసి ముందుకు వెళ్ళే ముంగట సడన్ గా మరి ఎందుకో ఏమైందో కానీ నన్ను ఒక రోజు ఉట్టుట్టుగానే తిట్టడం మొదలుపెట్టింది.
ఆ,
ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని చెప్పేసి అంటే నా లైఫ్ స్పాయిల్ అయింది అది అని చెప్పేసి మెసేజ్ పెట్టింది.
ఉమ్,
సరే నేను చేసిన దానికి కారణం అంటే అది కాదు ఇట్లా అని చెప్పేసి సరే అని చెప్పి మళ్ళీ మంచిగానే మాట్లాడింది.
ఉమ్,
మరి సడన్ గా ఎందుకో నన్ను రిజెక్ట్ చేసేసింది.
ఉమ్,
నేను ముందే చెప్పిన నన్ను వదిలేసి వెళ్ళొద్దు, నేను ఏమైనా తప్పు చేసినానంటే మంచోడి అప్పుడే నన్ను స్టార్టింగ్ లో నన్ను రాముడు దేవుడు మంచోడు నీలాంటోడు దొరకడు అది నా అదృష్టం అని అన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫైనల్ గా నన్ను ఇప్పుడు పక్కకు పెట్టేసేసింది. మరి ఎందువల్ల జరిగింది, ఎందుకు ఇట్లా అవుతుంది, అంత నమ్మకంగా నన్ను నమ్మించిన ఒక అమ్మాయి ఆల్రెడీ మ్యారీడ్ డివోర్స్ ఒక పాప ఉంది, నేను యాక్సెప్ట్ చేసిన, తన దగ్గర ఎలాంటి ఆస్తులు కూడా లేవు, నాకు ఏం కట్నం ఇచ్చేది లేదు, ఏం లేదు, లేదనే నేను యాక్సెప్ట్ చేసిన.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా మళ్ళీ నన్ను ఉల్టా రాసి అట్లా కూడా ఒకసారి రాసిస్తాను కూడా చెప్పాను. నేను అప్పటికి డీప్గా మునిగిపోయినా.
ఓకే.
రాసిస్తా అంటే కూడా బాండ్ పేపర్ పెట్టమంటే బాండ్ పేపర్ కూడా పెడితే మళ్ళీ రెండు రోజుల తర్వాత ఏమైందో సడన్గా నేను అడిగిన అడిగిన వాళ్ళే అడిగిన మళ్ళీ వాళ్ళే ఇట్లా చేసి నాకు ఫోన్ బ్లాక్ చేసి దాదాపు ఒక సంవత్సరం పదమూడు నెలల నుంచి లాస్ట్ నవంబర్ ఏడో తారీఖు రోజు జరిగింది ఇది.
ఉమ్,
ఇక డిసెంబర్లో కూడా ఒకసారి మాట్లాడుకున్నాం. ఆ తర్వాత నుంచి ఇంకా లేదు. ఇక నేను నిద్రలేని రాత్రులు, భరింపలేని బాధను అనుభవిస్తూ రోజు జాబ్ డ్యూటీకి వెళ్తూ వెళ్ళలేక, ఒకరోజు వెళ్ళి ఒకరోజు వెళ్ళలేక నానా నరకాన్ని అనుభవిస్తూ ఎవరికి చెప్పుకోలేక నానా ఇబ్బందులు పడుతున్న గురువు గారు. అసలు ఏంటి ఎందుకు ఇట్లా జరిగిందో నాకేం అర్థం కావట్లేదు. నేను ఎవరికి ఏ పాపం చేయలేదు, పుణ్యమే చేసినా, దగ్గరకు వచ్చిన వాళ్ళకి అన్ని మంచి పనులే చేసినా, నన్ను ఎవరిని కావాలని అయితే మోసం చేయలేదు ఇంతవరకు.
ఉమ్, ఉమ్.
నేను ఈమె ఈ అమ్మాయి ఎందుకు చేసింది, నా లైఫ్లోకి ఎందుకు వచ్చింది, పిచ్చోని చేసి వెళ్ళిపోయింది, ఉంటాను నమ్మించి, ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతున్నాను గురువుగారు.
ఓ, మల్లేష్ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మల్లేష్ నువ్వు స- వివరంగా సరే నీ నీ విధానం, నీ మనస్తాప విధానం చాలా చక్కగా చెప్పినావు. కానీ ఆ చెప్పిన విధానం నీకు ఇది జరిగింది సరే ఐదు ఆరు నిమిషాలలో చెప్పినావు. కానీ ఇది చా చాలా నెలల నుంచి నరకయాతన పడుతున్నావు.
గురువుగారు అవునవును.
దీనికి ఇప్పుడు నీకు ప- నీకు ఇది ఏ విధంగా కావాలని కోరుకుంటున్నావు?
అంటే మేము కలవాలి అని అనుకుంటున్నాం. ఇంకా నేను వేరే వాళ్ళను ఊహించుకునే పరిస్థితులు లేను. నాకు ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి, ఇచ్చే వాళ్ళు ఉన్నారు, అన్ని మంచిగా వెల్ సెటిల్ వచ్చేట వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే
కానీ నేను ఇంకొకరికి నేను ఆప్షన్ ఇవ్వలేదు, నా మనసులో ఇంకొకరి స్థానం ఇవ్వలేదు. తనే అనుకున్న ఫస్ట్ టైం ఆమె ఒక్కలే అనుకున్నా, నేను ఒక్కరితోనే ఉంటా అనుకున్నా, ఒక్కరి విధంగానే ఉన్నాను నేను. కానీ ఇట్లా మాత్రం నేను ఎప్పుడు ఇలా జరుగుతుందని కూడా అనుకోలేను. ముందే తను చెప్పినా నేను అప్పుడే డైవర్స్ అయ్యేటోని. కానీ ఇప్పుడు సడన్ గా పీక్ స్టేజ్ లో చెప్పే వరకు ఇప్పుడు నేనేం చేయలేని పరిస్థితికి వెళ్ళిపోయినాను. నా వల్ల ఏం దోషం ఉంది, నేనేం తప్పు చేసినా నాకు అర్థం కావట్లేదు. మరి వాళ్ళ వాళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, మరి వామ వల్లనా వాళ్ళ వల్లనా, ఎవరు ఆపుతున్నారు, ఎందుకు ఇట్లా సడన్ ఇట్లా చేసిందని అర్థం కావట్లేదు.
ఓకే మల్లేష్, ఇప్పుడు ఆ అమ్మాయి పేరు అనేది సరే మీరు నేను అడగను, ఎందుకంటే సరే ఇప్పుడు ఇది లైవ్ నడుస్తుంది.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే మీకు అమ్మాయి పేరు పర్పస్లో ఏ దోషం ఉంది, నీ పేరు పర్పస్లో ఏ దోషం ఉంది అనేది నాకు వాట్సాప్ ద్వారా తెలియజేయండి. మీకు సరైనటువంటి విధానం ఇస్తున్నా. కానీ ఇప్పుడు నీకు ఈ లైవ్లో మీరు చెప్పేది ఏంటంటే నీకు ఆ అమ్మాయి పర్పస్లో తప్ప మరెవరికి ఆ అమ్మాయి జాతకంలో మ్యారేజ్ పర్పస్ అనేది రాసి లేదు ఆమెకు. మీ ఇద్దరికి మాత్రమే రాసిండు ఆ దేవుడు. ఇంకోటి ఏంటంటే నీ పేరు మల్లేష్ అనే పేరుతో ఉన్నావు కాబట్టి నువ్వు మంచి విధానంగా నిన్ను ఎప్పుడైతే దేవుడు అది అన్నదో మళ్ళా అలాంటి స్థాయికి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించినటువంటి పరిహారాలు ఏముందో మనం తప్పనిసరి దాని పర్పస్లో చేద్దాం, దాన్ని విధానంగా చేపించేటట్టు ముందుకు.
పలుసార్లు కూడా వాళ్ళోళ్ళు మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారు, స్టార్టింగ్ లో కావాలని వాళ్ళే చేసారు ఇట్లా, ఇప్పుడేమో నన్ను ఇట్లా చేస్తే అసలు ఒక రోజుకి ఒక గంట కూడా నేను నిద్రపోను, నైట్ టైం మొత్తం మేల్కొనే ఉంటా. నేను ఎయిటీ కేజెస్ ఉన్నోన్ని ఇప్పుడు అరవై సిక్స్టీ ఫైవ్ కేజెస్కి తగ్గిపోయాను నేను.
ఇప్పుడు ఒకవేళ ఈ వీడియో కూడా ఆమె చూడొచ్చు రా, ఎందుకంటే ఇప్పుడు ఇది లైవ్ కాబట్టి యూట్యూబ్ విధానంలో ఉంది కాబట్టి ఈ ఇటువంటి
కానీ ఇంకా నేను వస్తా, ఇంకా అట్లా కూడా ఆస్తులు ఇవ్వడానికి అన్ని ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నా. ఏం తప్పు చేసినాము, ఎక్కడ చేసినాము?
అదే అదే ఇప్పుడు నీ నీ పరంగా సరే నువ్వు తల్లి గురించి మీ సరే మీ హాస్పిటల్లో మీ తల్లి గురించి కానీ మీ తమ్ముడు గురించి ఏదో ఆలోచన చేశావు, దాని పర్పస్లో ఆమె మిస్అండర్స్టాండింగ్ చేసుకుంది అనేది లవ్ పడింది. కానీ ఒకటి ఏంటంటే గ్రహస్థాన పర్పస్లో ఆమెకు మీతో కలవడం అనేది అట్లా ఒక అట్లా కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు మీతోని రన్నింగ్ జరిగినట్టుగా ఉన్నది కాబట్టి అది భగవంతుడు కల్పించిండు. సరే ఆ విధంగా ఇంకా ఏ విధంగా ముందుకెళ్తున్నది ఎట్లుంటుంది అనేది పరిహారాలు అనేది మనం చూద్దాం. దీని పరంగా మనం ఎట్లాంటిది నీ జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి, వాటికి ఏ విధంగా పరిహారాలు చేసుకొని ఆ వచ్చినటువంటి అవకాశాల్లో మీ ఇద్దరు కలిశారు, తర్వాత వచ్చినటువంటి అవకాశాలు రోజులు ఇంత దూరంగా ఉన్నటువంటి రోజులు ఆసన్నమైనవి కాబట్టి ఆ మంచి రోజులు వచ్చేటట్టు ఏం చేయాలి, ఏ విధంగా ఉంది ఆ రోజున.
అంటే వా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఓకే ఏదో ఇట్లా అని మాకు పరిచయంగా వాళ్ళ ఫ్రెండ్స్ని కలవక ముందు మేము బాగానే ఉండే. ఎప్పుడైతే వాళ్ళ ఫ్రెండ్స్ని మీట్ అయినో నేను, ఇంకా అప్పటి నుంచి ఏమైందో వాళ్ళు ఏం చెప్తున్నారో తెలియదు. ఆమె కూడా చెప్పేది వాళ్ళ వాళ్ళు ఇట్లా ఫ్రెండ్స్ ఏదేదో చెప్తారు ఇట్లా, వాళ్ళ గురించి నాకు అవసరం లేదు, నువ్వు నాకు కావాలి అని అనేది. నేను ముందే చెప్పిన క్లారిటీ చెప్పు ముందు, మరి నాకు ఏదైనా చెప్పు, లేదంటే మధ్యలో నేను పిచ్చోడిని అయిపోతా.
అవును
ఇప్పటికే చాలా జీవితంలో అనుభవించకూడని బాధలను అనుభవించిన, ఫైనల్ గా ఇంకా నాకు ఏది వద్దనే ఇట్లా వెళ్ళిపోయినా నేను.
అవును
నేను జాబ్ కూడా వదిలేసి దేశ సేవకు వెళ్ళిపోతున్నా అని నీతో చెప్పినా, లేదు నువ్వు అట్లా ఎట్లా పోతావు, ఇట్లా ఎట్లా పోతావు, నువ్వు నా కోసం ఉండు, నేను నీకంటూ నేను ఉండొద్దా, ఒక ఫ్యామిలీ వద్దా, నేను మంచిగా చూసుకుంటా అది ఇది అని అంటే సరే అని చెప్పి నేను డ్రాప్ అయ్యి మళ్ళీ వచ్చి ప్రిపరేషన్కి వచ్చి జాబ్లో జాయిన్ అయినా. తన కోసమే, నాకైతే అవసరం లేదు అని. ఇప్పుడు ఏంటంటే నేను అటు వెళ్ళలేను ఇటు వెళ్ళలేను, ఇక సందిగ్ధంలో ఇక్కడే ఆగిపోయినా. నా పరిస్థితి ఇక కుడితిలో పడ్డ ఎలుకలాగా అయిపోయింది గురూజీ.
ఏం కాదు, అట్లా ఏం కంగారు పడకండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఉండబడిన ఆ గ్రహస్థానంలో మంచి గడియలు ఇచ్చింది. మంచి గడియలు ఇచ్చి మిమ్మల్ని ఇద్దరిని ఒక అన్యోన్యమయ్యే విధానానికి తీసుకెళ్ళినటువంటి గ్రహస్థానాలు ఇప్పుడు ఎందుకు ఆ రోజు సహకరించినవి ఇప్పుడు ఎందుకు సహకరిస్తారు?
ఉమ్.
దీనికి వాళ్ళ పక్కమటి ఏమన్నా శత్రు విధాన వర్గాలు, వాళ్ళకు స్నేహితులు ఆమెకి ఏదన్నా ఇబ్బందులు కలిగేటట్టు, మీ ఇద్దరికి ఇబ్బందులు కలిగేటట్టు ఏమన్నా ప్రయత్నాలు జరుగుతున్నాయా? అవన్నీ మేము చూస్తాము. చూసి రేపు తప్పనిసరి మంచి రెమెడీలు ప్రయత్నం చేద్దాం. తొందరపడకు, ఎందుకంటే ఎన్నో అంటే
ఇంకా నాకు ఒక్కొక్కసారి ఇంకా వేరే వెళ్ళిపోదాము, సూసైడ్ ఆలోచనలు కూడా వస్తున్నాయి గురూజీ.
అట్లాంటివి చేయకండి అట్లాంటివి. ఎందుకంటే వాస్తవంగా ఇప్పుడు నువ్వు ఎంత ఒక మంచి చదువులో గొప్పగా ముందుకెళ్ళడం జరుగుతుంది, ఒక లెక్చరర్ స్థాయిలో ఉన్నప్పుడు ఇలాంటి, ఎందుకంటే ఒక అన్నిటికీ ఇప్పుడు మనం కూడా చూసి తెలుసుకుని ఉంటాం, స్త్రీల వల్ల సమా సామ్రాజ్యాలు కూలిపోవడం, స్త్రీల వల్ల అనేక జరుగుతున్నాయి అన్నట్టు. ఇప్పుడు ఒక ఒక వ్యక్తిని ఇంత ఇంత మంచి చదువుకున్న వ్యక్తిని ఒక స్త్రీ వల్ల ఇబ్బంది పడడం అనేది అది వాస్తవంగా చాలా వరకు బాధాకరమైన విషయం.
ఉమ్. ఉమ్. ఉమ్, గురుగారు.
దీనికి దీనికి తప్పనిసరి ఆ టైంలో ఏం జరిగిందనేది చూసి దానికి సంబంధించిన పరిష్కార మార్గాలు చెప్తాం. ఓకేనా?
ఓకే గురూజీ, సరే గురూజీ.
ఓకే, మంచిది.
ఓకే అండి, ఓకే ఓకే గురూజీ.
ఓకే అండి, చూశారు కదా, హైదరాబాద్ నుంచి మల్లేష్ అనే వ్యక్తి ఫోన్ చేసి తనకు బాధను వెళ్ళబోసుకోవడం జరిగింది. తను ఒక అమ్మాయిని ప్రేమించడం, ఆ అమ్మాయి ఇష్టపడడం వల్ల ఆ అమ్మాయి వల్ల ఇద్దరి మధ్యలో కొంత వైరుధ్యాలు సంభవించడం జరిగింది. సరే, అది ఎవరెవరు కారణాలేమో కానీ వీరిద్దరూ ఇప్పుడు చాలా విడిపోయి ఉన్నారు. అందులో ఈ యొక్క మల్లేష్ అనే వ్యక్తి బాగా ఇబ్బంది పడుతూ తను మొక్కని దేవుడు లేడు అన్నట్టుగా అనేక రకాల దేవస్థానాలు తిరుగుతూ అమ్మవార్లను ప్రాధేయపడుతూ మొక్కుతూ అట్లా దేవస్థానాలు తిరుగుతూ ఉన్నాడు. ఆ విధానంలో మన యొక్క ఛానల్ యూట్యూబ్ ఛానల్ చూడడం జరిగింది. ఆ యూట్యూబ్ ఛానల్లో కొన్ని మంచి అనిపించినటువంటి వల్ల నాకు ఫోన్ చేయడం జరిగింది. కనుక ఇట్లా చాలామంది ఉంటారు, వాటికి సంబంధించినటువంటి మేము ఆయన ప్రత్యేకంగా కలవమని కూడా చెప్పాము. కాబట్టి అలాంటి వ్యక్తులకు తప్పనిసరి ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం, వారి యొక్క బాధల నుంచి మంచి చక్కటి మార్గాలను అందించడానికి ఆ స్వామివారిని మేము ఎప్పటికీ వేడుకుంటూ ఆ యొక్క పరిష్కార మార్గం చెప్తామని పరిష్కారం చేస్తాం. నమస్కారం.